Hi friends, welcome to our channel. ఈరోజు నేను అల్లం పచ్చడి అండి ఎలా పెట్టాలో చూపిస్తాను. హండ్రెడ్ గ్రామ్స్ అల్లం తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ అల్లం అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసుకొని ఆయిల్లో ఇవి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అదే కడాయిలో మనము పోపు కోసం ఆయిల్ అండి, ఒక నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర ఇవి ఇందులోనే మనము అల్లం అదే వెల్లిపాయలు ఉంటాయి కదండి, కొంచెం కచ్చపిచ్చ దంచి ఇందులో వేసుకున్నాను. పోపులో వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఒక ఐదారు ఎండుమిర్చి అండి, స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి, లేకుంటే మాడిపోతాయి. ఇలా ముక్కలుగా చేసేసుకోవాలి. ఇందులోనే ఇంగువ, కొద్దిగా పసుపు ఇవి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఆలోపు మనము బెల్లం అండి, చింతపండు అండి, సారీ చింతపండు, ఆ వాటర్ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంది కదా చింతపండు, ఒక చిన్న కప్పు వాటర్ వేసుకున్నాను. వాటర్ బాయిల్డ్ అవుతుంటే ఇందులో మనము చింతపండు అండి, ఒక ఏమంటారు దానికి ఉండే చింతపండు రెక్కలు ఉంటాయి కదా, అవన్నీ నేను తీసేసుకున్నాను. ఆ పుల్లలన్నీ, గింజలు కానీ పీసులాగా ఉంటాయి కదా, అదంతా తీసేసుకొని చక్కగా వలుచుకున్నాను. అస్సలు ఉండకూడదు అది. ఇలా వాటర్ బాయిల్డ్ అవుతుంటే ఇది వేసి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టి. చూసారా, ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొద్దిగా మెంతి పొడి అండి, కొన్ని వెల్లిపాయలు, అలాగే మనము ముందుగా ఫ్రై చేసుకున్న అల్లం ముక్కలు, బెల్లం అండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా, మీరు ఒక వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ వరకు కూడా తీసుకోవచ్చు. నేను కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు కూడా ఇందులోనే వేయాలి. చూసారా, మనకి ఇందులో కారం ఎంత అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారం, ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ సరిపోతుంది. ఇవన్నీ చక్కగా మిక్సీ చేసుకోవాలి మనము మెత్తటి పేస్ట్ వరకు.
చూసారా ఎలా మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే గోరువెచ్చని వాటర్ వేసుకోవచ్చు. మనము ముందుగా పోపు చేసుకున్నాం కదా, చల్లారాక ఇందులో ఈ మిక్సీ చేసుకుందంతా ఇందులో వేసి చక్కగా కలుపుకోవాలి. ఇది మొత్తం వేసేసుకొని కలుపుకోండి మొత్తము ఆ చట్నీకి పట్టేంత వరకు. ఇది బెల్లము ఉంటుంది, చింతపండు ఉంది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. చక్కగా కలుపుకోండి. చాలా బాగా వచ్చింది. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటున్నారు. వాళ్ళకు దోశకు చాలా ఇష్టం అండి. నేను అందులో కలపనికి రాలేదని కొంచెం పెద్ద దాంట్లో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకున్నా. ఎంత బాగుందంటే టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను స్వీట్ ఎక్కువ వేసుకున్నా కాబట్టి వాళ్ళకి బాగా నచ్చింది. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.